సద్గురు సాయినాథ్ మహారాజ్ కి జై.
మహారాజ్ की జై.
బాబా గారిని నేను వచ్చేటప్పుడు ఒక పని అనుకుంటూ వచ్చాను. నాకు దానికి సొల్యూషన్ కంపల్సరీ కావాలి అనే వచ్చాను. ఇక్కడికి వచ్చాక మాధవి గారికి వచ్చింది. సరే అని ఆనందం. సరే ఆ పని నేను వద్దులే అనుకున్నాను, కానీ మళ్ళీ పిలిచి నాకు సింగారు డబ్బులు ఇచ్చారు. అంటే ఆ పని నాకు సక్సెస్ అయిద్దనే నమ్మకం.
బాబా గారు ఇచ్చారు,
బాబా గారు ఇచ్చారు,
అదే
సింగారు లేదు, బాబా గారే ఇచ్చారు.
అది సింగార్ ద్వారా బాబా గారి ద్వారా సింగారు ఇచ్చారు.
ప్రేరణ బాబా గారు ఇచ్చారు, ఆయన కర్త అంతే.
అదే నేను ఇంకా అది కాదులే అని మనసులో అనుకోగానే మీరు మళ్ళీ పిలిచారు. అందుకని ఆ పని నాకు నెరవేరిద్దని నమ్మకం ఉంది సార్.
అలాగే. శ్రీ సచ్చిదానంద సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ की జై.
ఆనంద సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కి జై.
ఇప్పుడు లక్ష్మి తన అనుభవం చెప్పు.
శ్రీ సచ్చిదానంద సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కి జై.
ఆనంద సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ की జై.
19వ అధ్యాయంలో ఓవీలు పెట్టమన్న రోజు ఇంకా ఆ రోజు నాకు పెన్షన్స్ ఉన్నాయి. పెన్షన్స్ ఇచ్చి ఇంటికి వచ్చి ఇంకా ఇంట్లో పనులు చేసుకొని స్టార్ట్ చేశాను నేను రాయడము. స్టార్ట్ చేసిన తర్వాత మళ్ళీ ఇంకా మళ్ళీ అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళాల్సిన పని వచ్చింది. వెళ్తే ఇంకా మా హస్బెండ్ని దుంపదెంచి నన్ను ఇంటి దగ్గర వదిలిపెట్టి నువ్వు తర్వాత పని చేసుకో అని చెప్పేసేసి ఇంకా అట్లా రాయడం జరిగింది. 19వ అధ్యాయం అసలు చాలా పెద్ద అధ్యాయము. ఎంత నేర్చుకోవాల్సిన బోధలు కానీ మనకి అసలు మనం ఎలా ఉండాలి, ఎలా ఉండొద్దు, మన ఆచరణ ఎలా ఉండాలి అనేది 19వ అధ్యాయం ద్వారా మనం చాలా నేర్చుకోవచ్చు.
శ్రీ సచ్చిదానంద సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ की జై. మాధవి గారు
నేనేం చెప్పను.
అనుభవం
శ్రీ సచ్చిదానంద సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. నాకు బాబా ఆ పరిప్రశ్న ఇచ్చినప్పుడు
చెప్పండి.
19వ అధ్యాయం తెలుసు కదా, తర్వాత రాయొచ్చులే అని నేను అనుకున్నాను. అశ్రద్ధ చేశాను, ఏముందిలే చూసి పెట్టేయచ్చులే అనుకున్నాను. తర్వాత నేను లేట్ చేశాను. తర్వాత రాద్దాము అని కూర్చుంటే నాకేం అర్థం కాలేదు. ఎలా రాయాలి, సారాంశం ఏంటి, వ్యాసం ఏంటి అని మొత్తం చదివి 19వ అధ్యాయం చదివి ఓవీలు ఇంపార్టెంట్ ఓవీలు, ఓహో ఇది ఈ ఓవీలు పెట్టుకుని ఈ ఓవీలుతో దాన్ని.